శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రాబోయేటువంటి రోజులు మాఘమాసం ప్రారంభం. ఈ నెల అనగా జనవరి ముప్పయో తారీఖు నుంచి గురువారం నుంచి రాజశ్యామల నవరాత్రులు. మనకి మొత్తం నాలుగు నవరాత్రులు వస్తూ ఉంటాయి. ఒకటి చైత్రశుద్ధ పాడ్యం నుంచి నవమి వరకు ఉండేటువంటి నవరాత్రులను తొమ్మిది రోజులను కూడాను వసంత నవరాత్రులు అని చెప్పి పిలుస్తూ ఉంటాం. అలాగే మాఘమాసంలో వచ్చేటువంటి మాఘశుద్ధ పాడ్యము నుంచి నవమి వరకు వచ్చేటువంటి తొమ్మిది రోజుల్ని రాజశ్యామల నవరాత్రులని, ఆషాఢశుద్ధ పాడ్యము నుంచి ఆషాఢశుద్ధ నవమి వరకు ఉండేటువంటి తొమ్మిది రోజులను కూడాను వారాహి నవరాత్రులని, ఆశ్వీజ శుద్ధ పాడ్యము నుంచి నవమి వరకు ఉండేటువంటి తొమ్మిది రోజుల్ని శ్రీమద్దేవి శరన్నవరాత్రులు అని చెప్పి పిలుస్తూ ఉంటాం. నాలుగు నవరాత్రులు నాలుగు కూడాను అమ్మవారికి సంబంధించినటువంటి నవరాత్రులే. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులే ఎందుకు పెట్టారు, దీని గల కారణం ఏంటి అంటే, దీంట్లో ముఖ్యంగా నవగ్రహాలు తొమ్మిది, నవరాత్రులు తొమ్మిది, ఒక గ్రహానికి సంబంధించినటువంటి పీడా నివృత్తి కోసం ఈ తొమ్మిది రోజులు కూడా ఉన్నాయి. అది మన అదృష్ట భాగ్యంగా కూడా చెప్పుకోవచ్చు. మరి రాజశ్యామల నవరాత్రులు అంటే ఈ నవరాత్రులను కూడాను గుప్త నవరాత్రులు అని చెప్పి పిలుస్తూ ఉంటాం. రాజశ్యామల నవరాత్రులను కూడా గుప్త నవరాత్రులు అంటే ఈ నవరాత్రులన్నీ కూడాను అమ్మవారికి సంబంధించినటువంటి దశమహావిద్యలు అని చెప్పి చెబుతూ ఉంటాం. పది రకాల శక్తులు ఉంటాయి అమ్మవారు. వాళ్ళలో మాతంగి, రాజశ్యామల అనేటువంటి వేరు వేరు పేర్లతో పిలుస్తున్నా ఇవి మాత్రం శ్యామల నవరాత్రులు అని చెప్పి పిలుస్తూ ఉంటాం. ఇవి కూడా గుప్త నవరాత్రులే. రాత్రికాలంలో అమ్మవారికి అర్చన చేస్తే సాక్షాత్ అమ్మవారు మనకి మనతో పాటు ఉంటూ మన కార్యాలన్నీ కూడాను చక్కగా ముందుకు సాగేట్లుగా అమ్మవారు అనుగ్రహిస్తూ ఉంటుంది. మరి ఈ అమ్మవారు సరస్వతి రూపంలో నీలా సరస్వతి అని కూడా పిలుస్తూ ఉంటారు ఒక రోజున ఈ నవరాత్రులలో, సుఖశ్యామల అని, బాలశ్యామల అని. అలానే ఈ అమ్మవారి పూజలు చేస్తూ ఉంటే ఏ రకమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి అనేటువంటి విషయానికి వస్తే, ముఖ్యంగా పిల్లలకు మంచి విద్యాబుద్ధులు రావటం కోసం, అలాగే ఈ విద్యాబుద్ధులు చదువుకుంటూ ఉంటారు, జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుంది. ఇలాంటి వారి కోసం కూడాను అమ్మవారి పూజ చేయడం అనేది చాలా విశేషమైనటువంటిది. ముఖ్యంగా సరస్వతీ రూపం కూడా అమ్మవారిలో ఉంటుంది. అలాగే మనం చదువుకొని ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత మర్చిపోయే జ్ఞాపక శక్తి ఉండదు. అక్కడికి వచ్చేసరికి ఒక ఫియర్, ఒక భయం, ఎగ్జామ్ కరెక్ట్గా రాయలేరు పరీక్ష, దానివల్ల పరీక్ష ఫెయిల్ అవుతూ ఉంటారు ఎగ్జామ్స్ కూడా. ఇలాంటి వారికి చాలా ఉపయోగకరంగా ఉండేటువంటి అమ్మవారు ఈ రాజశ్యామల అమ్మవారు. ఇంకా మరే తరమైనటువంటి ఫలితాలు మనకు లభిస్తాయనేటువంటి విషయానికి వస్తే, ముఖ్యంగా ఉద్యోగం, వివాహం, సంతానం, అలాగే ఉన్నత ఉద్యోగం, ఉన్న ఉద్యోగం చేస్తూ ఉన్నాం, ప్రమోషన్స్ రావడం కోసం. వీటితో పాటుగా నిజంగా చిన్న గల్లీ లీడర్ దగ్గర నుంచి ఢిల్లీ లీడర్ వరకు కూడాను ఉండేటువంటి ప్రతి రాజకీయ నాయకులకి పనికొచ్చేటువంటి అమ్మవారే రాజశ్యామల అమ్మవారు. రాజా అంటే ఏంటి? కింగ్, ఉన్నత స్థానం. శ్యామలము అంటే పచ్చదనం. అందుకని అమ్మవారు ఉండడం కూడాను ఆకుపచ్చవర్ణ వస్త్రంతో ఉంటుంది అమ్మవారు. ఈ అమ్మవారికి ఉపాసన కానీ, ధ్యానం కానీ, పూజ కానీ, ఏదైనా సరే హోమం కానీ చేస్తే నిజంగా సకల ధన జన రాజ స్త్రీ పురుష వశీకరణ కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఏదైనా ఒక కార్యక్రమం కోసం వెళ్తున్నాం, ఈ అమ్మవారి ఉపాసన ద్వారా అక్కడ ఉండేటువంటి వ్యక్తుల్ని మనకి మన కంట్రోల్లోకి తెచ్చుకుంటూ మనకు అనుకూలంగా ఉండేట్టుగా చూసుకుంటూ మనం అనుకునేటువంటి పనులు చక్కగా చేసుకోవచ్చు. దీంట్లో ముఖ్యంగా మనకి ఇటీవల ఒక సినిమా వచ్చింది, సెవెంత్ సెన్స్ అని ఒక సినిమా. దాంట్లో డోంగిలి అని ఒక క్యారెక్టర్ ఉంటుంది. కళ్ళతోనే శాసిస్తుంటారు. హిప్నాటిజం అంటాం చూడండి. హిప్నాటిజం అనేది కొంతవరకు కష్టపడాల్సి వస్తుందేమో, కూర్చోబెట్టి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు. కానీ రాజశ్యామల అమ్మవారి ఉపాసన చేసేటువంటి మార్గం ద్వారా ఎదుటి వ్యక్తుల్ని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే మనకి అనుకూలంగా మార్చుకునేటువంటి పరిస్థితులు అమ్మవారు కలుగజేస్తూ ఉంటుంది. ఆ డోంగిలి అనేటువంటి క్యారెక్టరు కళ్ళతో శాసిస్తూ ఉంటుంది ఆ సినిమాలో కూడాను. ఆ విద్య ఏమిటి అంటే దశమహావిద్యలో ఒక విద్య అయినటువంటి శ్రీ రాజశ్యామల మాతంగి అమ్మవారి విద్య అని సంపూర్ణంగా మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. అంటే మన దేశంలో ఉన్నటువంటి విద్యలు ఇతర దేశాల్లో కూడా ప్రాచుర్యం పొందబడినాయి. ముఖ్యంగా చైనాలో ఎక్కువగా ఈ దశమహావిద్యలో ఉండేటువంటి అమ్మవార్లని ఎక్కువగా వాళ్ళు ఆరాధన చేస్తూ ఉంటారు. వాళ్ళ విధానం కూడా ఎక్కువగా మన అమ్మవారికి సంబంధించినటువంటి విధానాలే ఉంటాయి. మరి ఎలాంటి ఆకర్షణ కలుగుతుంది, ఎలా చేయాలి? నవరాత్రులు వస్తున్నాయి. ప్రతి నిత్యం మొదటి రోజున అమ్మవారి కలశ స్థాపన చేసుకోండి. అమ్మవారి పటాన్ని పెట్టుకోవచ్చు, దీంట్లో ఏమాత్రం భయం కూడా లేదు. అమ్మవారి రాజశ్యామల అమ్మవారి పటం చక్కగా ఇంట్లో పెట్టుకొని ఆ పటం ఎదురుగా ఒక కలశాన్ని పెట్టుకోండి. ఆ కలశం మీద కూడాను గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ ఉండేట్టుగా మనం వస్త్రం వేస్తాం కదా, ఆ వస్త్రం కూడాను కొబ్బరికాయ మీద ఉండేటువంటి వస్త్రం కూడా గ్రీన్ కలర్లో ఉండేట్టుగా, ఆకుపచ్చ వర్ణంలో ఉండేట్టుగా తీసుకోండి. అమ్మవారిని పురోహితుల ద్వారా కావచ్చు, అవకాశం ఉంటే మీ ద్వారా అయినా సరే అమ్మవారిని ఆవాహన చేసుకొని ముఖ్యంగా విప్ప నూనెతో దీపారాధన చేయండి. ప్రతినిత్యం కూడాను విప్ప నూనె వాడండి. దీపారాధన చేసి అమ్మవారి మంత్రం తప్పనిసరిగా చెప్తాను. ఈ మంత్రాన్ని ఎలా వాడుకోవాలి, ఎలా ప్రయోగించుకోవాలి, ఎలా జపం చేయాలనేటువంటి విధానాన్ని కూడా చెప్తాను తప్పనిసరిగా ఈ వీడియోలో. ముఖ్యంగా అమ్మవారి జపం చేసేటప్పుడు కూడా మనం అందరం కూడా జపమాల వాడుతూ ఉంటాం కదా. ఈ జపమాల మాల కంటే కూడాను విప్ప పువ్వుని కౌంట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక వన్ నాట్ ఎయిట్, నూట ఎనిమిది వాటితోనే ప్రతి నిత్యం చక్కగా ఒక పుష్పం తీసుకోవడం, ఒకసారి మంత్రం చెప్పడం, పక్కన పెట్టుకోవడం, ఇంకో పుష్పం తీసుకోవడం, మరలా మంత్రం చెప్పుకోవడం, పక్కన పెట్టుకోవడం. విప్ప పువ్వు అంటారు దాన్ని, సంస్కృతంలో మధు పుష్పం అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటారు. చాలా చోట్ల దొరుకుతూనే ఉన్నాయి ఇప్పుడు పూజా స్టోర్స్లో, వాటిల్లో కూడా మంచి తెచ్చుకొని చక్కగా ఫ్రెష్గా ఉన్న తెచ్చుకొని వాటితో కౌంట్ చేసుకుంటూ ఉండడం అనేది ఉత్తమమైనటువంటి మార్గం. మరి ఎలాంటి పూజలు చేయాలి? ఉదయం పూట ఆవాహన చేసే మొదటి రోజును, ఇహ ప్రతిరోజు ఆవాహన అక్కర్లేదు, మనం మొదటి రోజున ఆవాహన చేశాం కాబట్టి. రాత్రి అనగా రాత్రి సాయంకాలం ఏడు గంటల తర్వాత అమ్మవారికి పూజ చేయండి. ఇంకా అవకాశం ఉంటే తొమ్మిది గంటల సమయంలో పూజ చేయండి, ఇంకా చాలా విశేషంగా ఉంటుంది. ఎందుకంటే ఈ దేవతని శీఘ్రదేవతలు, రాత్రి దేవతలు అని చెప్పి పిలుస్తూ ఉంటాం. రాత్రిపూట సంచరిస్తూ ఉంటారు కాబట్టి వారి ఎదురుగా, అమ్మవారి ఎదురుగా, అమ్మవారి సమక్షంలో అమ్మవారి గురించి మనం చేసేటువంటి పూజ తప్పనిసరిగా అమ్మవారు స్వీకరించి మనకి మంచి అనుగ్రహాన్ని కలుగజేస్తూ ఉంటుంది. కాబట్టి సాయంకాల సమయంలో కూడాను అమ్మవారికి పూజ చేసేటప్పుడు మనం కుంకుమ పూజ చేస్తూ ఉంటాం కదా, ఆ కుంకుమ కూడా కుబేర కుంకుమ అని చెప్పి ఒకటి ఉంటుందమ్మ. అది కూడా గ్రీన్ కలర్లోనే ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైంది శ్యామలము అంటే పచ్చదనం అని చెప్పి చెప్పుకున్నాం కదా. కాబట్టి ఈ కుబేర కుంకుమతో అమ్మవారి అర్చన చేసుకోండి చక్కగా. అమ్మవారి అష్టోత్తరం కానీ, శ్యామల దండకం కానీ, శ్యామలా కవచం కానీ వినండి, చదవద్దు. చదివితే తప్పులు పోతూ ఉంటాయి. అసలు తప్పులు చదివేదానికంటే అసలు చదవకుండా ఉండడం ఉత్తమం. కాబట్టి వింటూ చక్కగా మనకి యూట్యూబ్లో దొరుకుతున్నాయి, టీవీలో కనెక్ట్ చేసుకోవచ్చు, లేదా మన సెల్ ఫోన్లో పెట్టుకొని వింటూ చక్కగా అర్చన చేసుకోవచ్చు. అమ్మవారికి పూజ చేయాలి కానీ అమ్మవారు చక్కటి అనుగ్రహం పుష్పాల ద్వారా తప్పనిసరిగా మనకు కలుగజేస్తూ ఉంటుంది. వివాహ సంబంధాలు చూస్తున్నాం, ఎన్ని సంబంధాలు చూసినా అవ కుదరటం లేదు. అలాగే ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా సఫలీకృతం అవ్వటం లేదు. ఉన్నత పదమైనటువంటి రాజకీయ పదవుల కోసం తాపత్రయపడుతున్నాం, ప్రయత్నం చేస్తున్నాం, కానీ అవ్వటం లేదు అనేటువంటి వాళ్ళకి తప్పనిసరిగా ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రం ఏదైతే ఉంటుందో ఈ మంత్రం నిజంగా అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది అని చెప్పుకోవడంలో ఏమాత్రం కూడా సంశయం ఉండదు. ఆ మంత్రం కూడా ఓం హ్రీం ఐం శ్రీం నమో భగవతి ఉచ్చిష్ట చండాలిని శ్రీ మాతంగేశ్వరి సర్వజన వశంకరి స్వాహ. ఇది మగవాళ్ళు చదవలసినటువంటి మంత్రం. మరి ఆడవాళ్ళు ఓం హ్రీం ఐం శ్రీం నమో భగవతి ఉచ్చిష్ట చండాలిని శ్రీ మాతంగేశ్వరి సర్వజన వశంకరి నమో నమః. ఆడవాళ్ళు స్వాహాకారం చెప్పకూడదు కాబట్టి ఈ నమో నమః అనేటువంటి శబ్దంతో అమ్మవారి యొక్క మంత్రాన్ని చక్కగా ఈ ఇందాక విప్ప పువ్వులు చెప్పాను కదా, వాటితో జపం చేసుకుంటూ ఉండవచ్చు. కానీ ఒక హెచ్చరిక చెబుతున్నాను, అమ్మవారి జపం చేసే ముందుగానే ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని తప్పనిసరిగా చదువుకొని నూట ఎనిమిది సార్లు ఆ తదుపరే అమ్మవారి జపం చేసుకోవాలి.
మరి నవరాత్రుల్లో మొదలుపెట్టాం కాంగనే వదిలిపెట్టేచ్చా అంటే అలా అక్కర్లేదు. ప్రతి నిత్యం కనీసం ఒక ఇరవై ఒక్కసారైనా జపం చేసుకోండి. అమ్మవారు మీకు అన్ని కార్యాలు కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తూ ఉంటుంది. వివాహ సంబంధాలు చూసేటప్పుడు, ఉద్యోగ ప్రయత్నాలు చేసేటప్పుడు, ప్రమోషన్స్కి మనం ఏదైనా ప్రయత్నం చేసేటప్పుడు, రాజకీయపరమైనటువంటి ఉన్నత స్థానం కావాలి మనకి అనుకునేటువంటి వారందరూ కూడాను నలభై ఒక్క రోజు యొక్క మంత్రాన్ని చక్కగా రోజుకు నూట నిమిషాలు జపం చేసి నలభై ఒకటో రోజు పూర్తయిన తర్వాత రాత్రి సమయంలో మాత్రమే జపం చేస్తే తొందరగా సిద్ధిస్తుంది చెప్తున్నాను సుమి. ఈ నలభై రెండవ రోజు అమ్మవారి హోమాన్ని చేసి విప్ప పువ్వుతో ఒక పది మందికి భోజనం పెట్టండి. ఏదైతే ఉన్నతమైనటువంటి అధికారుల దగ్గరికి వెళ్తున్నాం, సంబంధాల కోసం చూస్తున్నాం, ఉద్యోగాల కోసం చూస్తున్నాం, ఇంటర్వ్యూలకు వెళ్తున్నాం అనుకునేటువంటి వారు ఒక చిన్న బౌల్లో మనకి చక్కగా కొద్దిగా రోజు వాటర్ తీసుకోండి. ఈ వేలుని అందులో పెట్టి ఒక పావు గంట సేపు అమ్మవారి మంత్ర జపం చేసి ఓం నమః శివాయ అనేటువంటి మంత్ర జపం చేసి ఆ రోజు వాటర్ ఏదైతే ఉంటుందో చక్కగా పన్నీరుతో ఫేసు మొత్తం ముఖం వాష్ చేసుకొని వెళ్ళండి. మరలా దాని మీద నీళ్లు కానీ సబ్బు కానీ రుద్దకూడదు. ఆ రోజు వాటర్తో ఫేస్ వాష్ చేసుకొని వెళ్ళండి. మీరు అనుకున్న పనులు సకల కార్యాలు సకాలంలో అవతల వ్యక్తులు కాదు లేదు అనకుండా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఈ యొక్క అమ్మవారి హోమాలు అవి కూడాను మన దేవాలయం ఉంది, హనుమత్ ప్రత్యంగిర వారాహి యజ్ఞస్థలి, సాయిబాబా గుడి దగ్గర, ఫణిగిరి కాలనీ, చేతింజపూర్, కొత్తపేట, హైదరాబాదులో. కాబట్టి ఎవరైనా హోమం కానీ, అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకం కానీ, కుంకుమార్చన కానీ ప్రతినిత్యం ఉదయం ఎనిమిది గంటలకి అమ్మవారికి హోమం ఉంటుంది, ఆరు గంటలకి ప్రాతకాలార్చన ఉంటుంది, తొమ్మిదిన్నర గంటలకి అభిషేకం ఉంటుంది, పదిన్నర గంటలకి సామూహిక కుంకుమార్చన ఉంటుంది, మరలా సాయంత్రం ఐదు గంటలకి అభిషేకం, ఆ ఏడు గంటలకి హవనం, ఎనిమిది గంటల దగ్గర నుంచి అమ్మవారి సామూహిక కుంకుమార్చన, నీరాజన మంత్రపుష్ప తీర్థ ప్రసాద వితరణలు చాలా చాలా విశేషంగా జరపబడుతున్నాయి ఈ శ్యామల నవరాత్రులు. ఎవరైతే అనుకున్న పనులు కావాలి అనుకుంటారో తప్పనిసరిగా మన యొక్క దేవాలయానికి రండి. హోమ కార్యక్రమాలు, అనేక విశేషమైనటువంటి కార్యక్రమాలు వ్యక్తిగతంగా సామూహికంగా జరపబడుతున్నాయి. కాబట్టి అందరూ కూడా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని పొంది తరించవలసిందిగా ప్రార్థన. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.